Welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక రఘురామయ్య తన కూతురు చెప్పిన ప్రతి మాట విని బాధపడిపోతూ ఉంటాడు. రామ చెప్పిన మాటలన్నీ నిజమని ప్రశాంతితో పెళ్లిని క్యాన్సిల్ చేయాలి అని అనుకుంటూ ఉంటాడు. అన్నయ్య గారు, మీ అమ్మాయి అన్ని అబద్ధాలే చెప్తుంది అని చెప్పేసి అనగానే, నా కూతురు అబద్ధం చెప్పడమా? అది కలలో కూడా జరగని పని. ఇక అబద్ధం నా కూతురు చెప్తే మరి నిజమేంటి అని చెప్పేసి రఘురామయ్య ప్రశాంత్ వాళ్ళ అమ్మా నాన్ననైతే నిలదీస్తూ ఉంటాడు కదా. ఇక చివరాఖరకు శివరామైతే, అన్నయ్య నిజంగానే రామ అన్ని అబద్ధాలే చెప్తుంది. దాని వెనకాతల అసలు కారణం తను శౌర్య సార్ని ప్రేమించటం, శౌర్య సార్తో ఇంటి నుంచి వెళ్ళిపోవాలని అనుకుంది. అప్పుడే నేను శౌర్యను పోలీసులకు పంపించాను అని చెప్పేసి శివరాం చెప్పంగానే, బాబాయ్ ఆ రోజు జరిగింది అది కాదు బాబాయ్, నిన్ను రాను అని చెప్పాను, కానీ నువ్వు నన్ను తప్పుగా అపార్థం చేసుకున్నావు బాబాయ్ అని చెప్పేసేసి ఇక రామ అంతా చెప్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న తర్వాత నాకు తెలియకోకుండా ఇంట్లో ఇంత జరుగుతుందా? ప్రేమించటం నిజమా కాదా? నీకు నేను అడిగాను, నువ్వు ప్రశాంత్ని పెళ్లి చేసుకుంటావా అని అడిగాను, నాన్న మాటను కాదంటానా అని చెప్పేసి సమాధానం చెప్పావు. ఆ రోజే నిన్ను వాళ్లకు మాట ఇచ్చాను, పంతులు గారు మీరు కానివ్వండి అని చెప్పేసేసి ఇరువురు కూడా ఇక నిశ్చయ తాంబూలాలైతే తీసేసుకుంటారు. ఇదంతా చూసిన ఆద్య తన బాబాయ్ వాళ్ళ నాన్న మాట నమ్మినప్పటికీ కూడా తన బాబాయ్ చెప్పిన మాటలు నమ్మేసేసి ప్రశాంత్తోనే పెళ్లి ఖాయం చేసేస్తారు రఘురామయ్య. అయితే పెళ్లిని హంగు హార్బాటాలతో కాకుండా రెండు రోజుల్లోనే కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఎక్కువ హడావుడి లేకోకుండా గుడిలో సింపుల్గా పెళ్లి చేసేద్దాం, ఆ ఏర్పాట్లు చూడమని చెప్తారు ఇక రఘురామయ్య అయితే శివరాంకి. ఇక రామ కన్నీళ్లు పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. అయితే ఇక ఇదిలా ఉండగా ఆద్య శ్రీనుని కలవటం కోసం పొలం దగ్గరకైతే వెళ్తుంది కదా. ఇక అప్పుడు శ్రీను, ఏంటి ఆద్య రమ్మని చెప్పేసి అన్నావు, ఏంటి నిన్ను చంపాలనుకున్నది వాళ్ళు ఎవరో తెలిసిపోయిందా అని అనగానే తెలిసింది అని అనగానే, ఎవరు పిన్నా చారునా, ఎవరు చెప్పు, మా అమ్మేనా అని అంటూ ఉంటే ఇక వెంటనే అప్పుడు ఆద్య నువ్వే శ్రీను నువ్వే అని అనగానే ఒక్కసారిగా శ్రీను షాక్ అయిపోతాడు. ఆద్య ఏం మాట్లాడుతున్నావు ఆద్య, నేను కారణం ఏంటి అని అనగానే, అవును శ్రీను నువ్వే కారణం, నువ్వు నా మీద ప్రేమను చూపిస్తున్నావు, కానీ నీకు పెళ్లి చారుతో అయిపోయింది. నిన్ను పెళ్లి చేసుకున్న అదృష్టం దేవుడు నాకు రాయలేదు. పీటల మీద కూర్చున్నంత వరకే నా రాత, ఆ తర్వాత ఆ అదృష్టాన్ని దేవుడు చారుకి ఇచ్చాడు. కాబట్టి నువ్వు నా మీద చూపించవలసిన ప్రేమను, నన్ను దగ్గరికి చేసుకోవాలనుకుంటున్న ప్రేమను అంతటిని నువ్వు చారు మీదే చూపించాలి శ్రీను. కాబట్టి నా మీదంతా కూడా నువ్వు మర్చిపో, చారుని భార్యగా అంగీకరించు. నువ్వు నా మీదకు ఇలా ప్రేమ చూపిస్తున్నావు కాబట్టే ఇక ఎవరో తెలియని వాళ్ళు ఇదంతా కూడా కావాలని చేస్తున్నారు. అదే నువ్వు నాతో మాట్లాడుకోకుండా, నువ్వు నాకు దగ్గర కాకుండా నీ భార్యతోనే నువ్వు సంతోషంగా ఉన్నావే అనుకో, నాకు నా కుటుంబానికి ఇంట్లో వాళ్ళు ఎవరికీ కూడా ఎటువంటి చెడు జరగదు శ్రీను, నా మాట అర్థం చేసుకో అని అనగానే, ఏంటి ఆద్య, నా కారణం చేత నిన్ను చంపాలని ప్లాన్ చేశారా? నీ చావుకు కారణం నేనా? అది జీవితంలో ఎప్పుడైనా జరుగుతుందంటావా అని అనగానే, ఇప్పుడు జరుగుతుంది కదా శ్రీను, నీవు ప్రేమించిన ఆద్య సంతోషంగా ఉండాలి అన్నా, నువ్వు ప్రేమించిన ఆద్య ప్రాణాలతో ఆనందంగా ఉండాలి అన్నా, నువ్వు ఇక నుంచి ఆద్యతో కాదు మాట్లాడాల్సింది. నీ మనసులో ఉన్న ప్రేమనంతటినీ కూడా చారు మీద మాత్రమే చూపించాలి, గుర్తు పెట్టుకో శ్రీను అని చెప్పేసేసి ఇక వెంటనే ఆద్య అక్కడి నుంచి పొలం దగ్గర నుంచి వెళ్ళిపోతుంది. ఇక శ్రీను బైక్ వేసుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఆద్య మాట్లాడిన ప్రతి మాటను గుర్తు తెచ్చుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే ఆద్య కూడా పొలం గట్టును నడుచుకుంటూ ఏడ్చుకుంటూ తిరిగి ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి అక్కడ చారు గుమ్మంలో ప్రత్యక్షమవుతుంది. ఏంటి బావకి నాకు శోభనానికి బావని ఒప్పించావా నువ్వు అని అనగానే, ఒప్పించాను చారు అని చెప్పేసి అనగానే, వెరీ గుడ్ అని అనగానే, ఒప్పించాను కదా, మరి నన్ను నాన్న దగ్గరికి తీసుకొని వెళ్తావా చారు, ప్లీజ్ చారు, నేను నాన్నని చూడాలి చారు అని చెప్పేసేసి ఆద్య రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. చెప్పావు కదా బావతో నాకు శోభనం జరిగింది అనుకో, ఉదయం లేచేసరికి నిన్ను మీ నాన్న దగ్గరికే తీసుకొని వెళ్తాను అని చెప్పేసేసి, సో ఈ రాత్రికి బావకి నాకు శోభనం, ఉదయం నువ్వు మీ నాన్నని కలవటం రెండూ జరుగుతాయి ఆద్య. సరే అయితే నేను వెళ్ళి రెడీ అవ్వాలి, బావతో శోభనం అంటే ఇలా ఉంటే ఏం బాగుంటుంది చెప్పు, అందంగా వెళ్ళి ముస్తాబై వస్తాను ఆద్య అని చెప్పేసేసి వయ్యారాలు వరుకుతూ ఇక చారు అయితే గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక తను అద్దం ముందు నుంచొని తన అందాన్ని తానే పొగుడుతూ, బావా ఇంతకాలం నన్ను దూరం పెడతావా, ఇప్పుడు చూడు చారు నువ్వే నా ప్రాణం, చారు నువ్వే నా సర్వస్వం, ఈ జన్మకే కాదు ఏడేడు జన్మలకి నువ్వే నా భార్యవి చారు అన్నట్టుగా నువ్వు ఈరోజు నా దగ్గరికి వస్తున్నావు. నిజంగా అప్పుడెప్పుడో పెళ్ళయింది కానీ ఇప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంది, బావ ఇప్పుడు పూర్తిగా నావాడు కాబోతున్నాడు అని చెప్పేసేసి ఇక చారు తెల్ల చీర తెల్ల బొట్టు అంతా కూడా వైట్ అండ్ వైట్లోనే రెడీ అవుతూ ఉంటుంది. అదే సమయంలో అక్కడికి పద్మ ఉన్ను ఇక తన వదిన వాళ్ళు అత్తయ్య వాళ్ళు అందరూ కూడా అక్కడికి రాగానే, ఏంటే చారు ఇలా రెడీ అయ్యావేంటి అని చెప్పేసేసి వాళ్ళ అత్తయ్య అడగంగానే, అదేంటత్తయ్య తెలుపు శుభసూచకం అంటారు కదా, అందుకోసమే ఇలా రెడీ అయ్యాను, ఈరోజు శ్రీను బావకి నాకు ఫస్ట్ నైట్ అని చెప్పేసి అనగానే, ఏంటి ఉత్త పుణ్యాన ఈరోజు ఫస్ట్ నైటా? వాడు ఒప్పుకుంటాడా? అందరం కలిసి వాడిని గదిలోకి పంపిస్తేనే జరగని ఫస్ట్ నైటు ఎవ్వరికీ తెలియకోకుండా ఇలా నాలుగు గోడల మధ్యలో ఇక నువ్వు రెడీ అయిపోతే ఇంతకాలం ఒప్పుకొని శ్రీను, ఇంతకాలం ఒప్పుకొని వాడు ఇప్పుడు నీ దగ్గరికి వస్తాడా? ఎందుకోనే నాకు నమ్మబుద్ధి కావటం లేదే అని అనగానే, అబ్బా ఊరుకో పిన్ని, ఆ రోజు మీరందరూ కలిసి గదిలోకి పంపించారు కాబట్టే జరగలేదు. ఈ రోజు ఎవరికీ తెలియదు కాబట్టి జరిగి తీరుతుంది. ఉదయానికి నీకే తెలుస్తుంది కదా పిన్ని అని చెప్పేసి అనగానే, ఏంటో వదినా దీని మాటలు వింటుంటుంటే, దీని కాన్ఫిడెంట్ చూస్తుంటుంటే నిజమేనేమో అనిపిస్తుంది అని అనగానే, పోనీలే నిజమైతే అంతకు మించిన సంతోషం ఏముంటుంది, పదవదిన మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం, మళ్ళీ శ్రీను వస్తే అస్సలు బాగోదు అని అనగానే, అప్పటిదాకా మిమ్మల్ని నేను ఇక్కడ ఉంచోపెడతానా ఏంటి, నేనే బయటకు పంపించేస్తాను, వెళ్ళండి వెళ్ళండి మీరు అని చెప్పేసేసి ఇక వాళ్ళ అత్తని పిన్నిని చారు అయితే గదిలో నుంచి పంపించేస్తుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ఆద్య ముందుగా చెప్పటంతో ఇక శ్రీను కూడా వైట్ అండ్ వైట్ వేసుకొని గార్డెన్లో నుంచొని కన్నీళ్లు పెట్టుకుంటూ బాధపడిపోతూ ఉంటాడు. ఇక్కడ చూస్తే చారుతోటి ఫస్ట్ నైట్. అసలు ఎవరైనా సరే ఇష్టం లేని అమ్మాయితోటి జీవితాన్ని కావాలి అని కోరుకుంటారా? దేవుడు ఎందుకని నాకే ఇన్ని సమస్యలు పెడుతున్నాడు? అసలు ఎందుకని చెప్పేసి ఆద్య ఇలా ప్రవర్తిస్తుంది? ఆద్య వెనకాతల ఏదో బలమైన కారణం ఉంది. ఆ కారణం నాకు చెప్పలేకపోతుంది. అదేంటో నేను తెలుసుకోవాలి అని చెప్పేసేసి శ్రీను కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. ఆద్య కూడా కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. అయితే ఇక ఆద్య శ్రీనుకి మెసేజ్ పెడుతూ ఉంటుంది. అక్కడ చారు నీ కోసం వెయిట్ చేస్తుంది, ముందు నువ్వు గదిలోకి వెళ్ళు శ్రీను అని చెప్పేసేసి పెట్టంగానే ఇక కన్నీళ్లు తుడుచుకొని ఇక మన శ్రీను అయితే గది దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఇలా గది దగ్గరికి వెళ్ళేసరికి చారుకి హలో అమ్మ చెప్పు అన్న మాట వినిపిస్తూ ఉంటుంది. చారు వాళ్ళ అమ్మతో ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. అదే సమయంలో శ్రీను బెడ్రూమ్ దగ్గరికైతే వెళ్తాడు. ఇక వెంటనే అమ్మా నేనే నీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, నువ్వే నాకు ఫోన్ చేసావు తెలుసా అని అనగానే, అవునా ఏంటే నేను ఇంత కంగారులో ఉంటే నువ్వంత తాపీగా మాట్లాడుతున్నావు అని అనగానే, కంగారా ఏమైందమ్మా అంత టెన్షన్ పడుతున్నావు అని అనగానే, ఏమీ లేదే, ఇంతకాలం హాస్పిటల్లో ఆద్య వాళ్ళ నాన్నని దాచిపెట్టాం కదా, కానీ ఈరోజు ఆయన ఇక తప్పించుకొని వెళ్ళిపోయారట, స్పృహలోకి వచ్చారంట. స్పృహలోకి రాగానే ఇక ఆయన డాక్టర్స్కి కూడా తెలియకోకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయారంట. ఆయన ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాడో, తెల్లారేసరికి మళ్ళీ రఘురామయ్య గారి దగ్గరికి వచ్చి నిజం చెప్తాడేమోనని నాకు చాలా భయంగా ఉంది.
అని అనగానే, ఇదేంటమ్మా ఇలాంటి న్యూస్ చెప్పావు? ఆ చారుతోటి ఇక నేను ఆద్యతోటి వాళ్ళ నాన్నని అడ్డు పెట్టుకొని వాళ్ళ నాన్న ప్రాణాలని తీసేస్తానని, వాళ్ళ నాన్న నా మనుషుల దగ్గర ఉన్నాడని భయపెట్టి ఈరోజు రాత్రికి ఇక శ్రీను బావతో ఫస్ట్ నైట్ కూడా ఏర్పాటు చేసుకున్నాను. నువ్వు చూస్తే ఆద్య వాళ్ళ నాన్న స్పృహ వచ్చింది, తప్పించుకొని వెళ్ళిపోయాడు అంటున్నావు. నాన్న ఏం చేస్తున్నాడు? అక్కడికి వెళ్ళమను. స్పృహ కోల్పోయిన వాడు పీటీ ఉషాలాగా ఏమైనా పరిగెడతాడా? అక్కడే ఎక్కడో మళ్ళీ కుప్ప కూలిపోయి ఉండుంటాడు. ఒకసారి వెళ్ళి చూడమనమ్మా. ఆయన గనక రేపు ఉదయం వస్తే శ్రీను బావతో నాకు శోభనం కాదు కదా, శ్రీను బావతో విడాకులు వచ్చేసినా ఆశ్చర్యపోవలసిన అవసరమేమీ లేదు అని అనగానే, సర్లే ఒకవేళ రేపొద్దున వాళ్ళ నాన్న వచ్చి చెప్పినా కూడా నీకు బలమైన సాక్ష్యం. ఈరోజు ఎలాగైనా మీ ఇద్దరికీ జరగవలసిన కార్యక్రమం జరగాలి, ఉంటాను అని అనగానే, ఆ అది నిజమే అమ్మా అని చెప్పేసేసి ఫోన్ అయితే పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేస్తుంది వాళ్ళ అమ్మ. ఈ మాటలన్నీ కూడా పూర్తిగా శ్రీను అయితే వినేస్తాడు. అమ్మచారు, ఆద్య బలహీనంది పట్టుకొని ఆద్య వాళ్ళ నాన్నని హాస్పిటల్లో స్పృహ కోల్పోయిన స్థితిలో నీ దగ్గర పెట్టుకొని నా ఆద్యని ఇంత కన్నీళ్ళు పెట్టిస్తావా? వదలనే, నిన్ను వదలను. తప్పకుండా మావయ్యని ఇంటికి తీసుకొని వస్తాను. మావయ్యని ఇంటికి తీసుకొని వచ్చిన తర్వాత అన్ని నిజాలు బయట పెట్టిస్తాను. ఆ తర్వాత నువ్వు అనుకున్నట్టుగానే నీకు నాకు విడాకులు వస్తాయి. నేను ఆద్య మెడలోనే తాళి కూడా కడతాను, చూస్తా ఉండు అని చెప్పేసేసి, పాపం ఆద్య వాళ్ళ నన్ను చంపేస్తావా? ఇప్పుడు చంపవే, ఎలా చంపుతావో నేను చూస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే మన శ్రీను లోపలికైతే వెళ్తాడు. శ్రీను లోపలికి వెళ్ళేసేసి ఇక ఫుల్గా నిద్రపోతూ ఉంటే, ఇదేంటిది శ్రీను బావ ఇలా నిద్రపోతున్నాడు అని అనుకుంటూ ఉంటుంది. బావ నీతో మాట్లాడాలి అని అనగానే, ఉదయాన్నే తాపీగా మాట్లాడుకుందాం పడుకో అని చెప్పేసేసి ఇక తనకి ఎప్పుడూ కూడా స్థానం కింద పైన ఇచ్చుకుంటారు కదా, అలానే పడుకుంటారు. ఇక ఉదయం లేచేసరికి ఇంట్లో పద్మావతి వాళ్ళు అయిపోయిందా వీళ్ళిద్దరి మధ్య ఫస్ట్ నైట్ అనుకుంటూ ఉంటే, ఏమైంది? నా ముఖమైంది, వచ్చి ఆశ్చర్యపోయారుగా, మీ దిష్టే తగిలినట్టుంది, అందుకనే ఏమీ జరగలేదు అని చెప్పేసేసి ఇక చారు చెప్తూ ఉండటం ఆద్య వినేస్తుంది. ఏంటి ఏమీ జరగలేదా అంటే ఈ చారు నాన్న ప్రాణాలని తీసేస్తుందా అని చెప్పేసేసి ఒకటే కంగారు పడిపోతూ ఉంటారు. ఇక వెంటనే అప్పుడు ఆద్య దగ్గరికి వచ్చి, ఏమనుకుంటున్నావు ఆద్య, నువ్వు ఏమనుకుంటున్నావు, నాకు చెప్పొచ్చు కదా ఏం జరిగినా కూడా అని అనగానే, అది కాదు సీను అని అనగానే, ఆద్య మీ నాన్న ప్రాణాన్ని తీసేస్తానని భయపెట్టింది కదా ఆ చారు, నేను అంతా విన్నాను. కాకపోతే మీ నాన్నగారికి నైటే స్పృహ వచ్చింది, మావయ్య ఎక్కడో స క్షేమంగానే ఉన్నారు. ఈ ఇంటికి రావటం కోసం ప్రయత్నం చేస్తున్నారు అని నేను అనుకుంటున్నాను. మనం ఒకసారి తప్పకుండా హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాలి, పద వెళ్దాం. వెళ్ళి వచ్చిన తర్వాత ఈ చారు అసలు రంగుని బయట పెడదాం అని చెప్పేసేసి శ్రీను ఆద్య ఇద్దరు కూడా వాళ్ళ నాన్న హాస్పిటల్ నుంచి వచ్చారు కదా, సో ఇక చుట్టుపక్కల ఏరియాలన్నీ కూడా తిరుగుతూ ఉంటారు. ఇలా తిరుగుతూ తిరుగుతూ మొత్తానికి వాళ్ళ నాన్నని వెతుకుతూ ఉంటారు మన ఆజ్యవాళ్ళు అయితే. మరోపక్క శివరాం వచ్చేసి పెళ్లి పనులు చేస్తూ ఉంటారు కదా, మన శౌర్య ఏమో కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే రామ కూడా బెడ్ మీద పడుకొని ఒకటే ఏడుస్తూ ఉంటుంది. ఇక ఒక రోజు గడిచిపోయింది. ఒక్కరోజే పెళ్లికి ముహూర్తం అనేది ఉంటుంది. పెళ్లి ముహూర్తానికి ఒక్కరోజు ముందు ఏం జరుగుతుంది అంటే, ఇక పెళ్లి శుభలేఖ వాళ్ళకు ఇవ్వటం కోసం రఘురామయ్య శివరాంనే పంపిస్తాడు. అంతేకాకుండా పెళ్లి పనుల గురించి మాట్లాడడం కోసం, ఇక అబ్బాయికి పెళ్లి బట్టల కోసం, వీటన్నిటిని డిస్కషన్ చేయటం కోసం రఘురామయ్య వచ్చేసేసి ప్రశాంత్ ఇంటికైతే వెళ్తాడు. ప్రశాంత్ ఇంటికి వెళ్ళేసరికి ప్రశాంత్ వాళ్ళ అమ్మ, ఒరేయ్ నువ్వు నక్క తోక తొక్కావురా, నువ్వు ఆ పిల్ల జీవితాన్ని నాశనం చెయ్యాలి అనుకున్నావు, ఆ పిల్లను పెళ్లి చేసుకోవటం కోసం ఎన్ని వేషాలు వేశావో, చివరాఖరుకు ఆ మా ఆ రు ఆ అమ్మాయికి అన్ని నిజాలు తెలిసిపోయినాయి. ఇక నువ్వు ఆ ఇంట అల్లుడు అవటం అసలు జరగదేమో అనుకున్నాన్రా. కాకపోతే వాళ్ళ బాబాయ్ శౌర్య ప్రేమను బయటపెట్టడంతో నీకు ప్లస్ అయిందిరా, లేకపోతే నీ వికృత చేష్టలన్నీ తెలిసిపోయేవి అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటే, కానీ అమ్మ ఇప్పటికీ రామ నా సొంతం కావాలని ఆ శౌర్యగాడి మీద వంద నిందలు వేశాను. ఆ వంద నిందలు ఊర్లో వాళ్ళు కూడా నిజమని అనుకుంటున్నారు. ఇక నాకు అనుకున్నది సాధిస్తున్నాను. రఘురామయ్య ఇంటికి అల్లుణ్ణి కాబోతున్నాను. రామ నా భార్యగా అవుతుంది. వాడు కుళ్ళి కుళ్ళి వేడాలి. మనస్ఫూర్తిగా ప్రేమించిన అమ్మాయి వాడికి భార్యగా దొరకలేదు. వాడు ఎక్కడ భార్యగా వాడి ప్రేమ గెలుస్తుందేమోనని గుడిలో నేను ఆ అఘాయిత్యానికి పాల్పడ్డాను. ఆ విషయం తెలిసేసుకుంది రామ. తెలిసిన తర్వాత నేను టెన్షన్ పడ్డాను. కానీ ఏం చేస్తాం, ఇక రామాని నేను పెళ్లి చేసుకోవాలని రాసి పెట్టుంది అని చెప్పేసేసి ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటే, ఒరే పెళ్లి ముహూర్తానికి మాత్రం ఆ శౌర్యగాన్ని మాత్రం ఇటుగా రానివ్వద్దురా, కావాల్సి వస్తే వాణ్ణి ఒక తాళం వేసేసి రూమ్లో లాక్ చేసేసేయ్, పెళ్ళి అయిన తర్వాత అప్పుడు తీద్దాం, ఏ క్షణంలో ఏదైనా జరగచ్చు, కాబట్టి శౌర్యాన్ని మాత్రం బయటికి రానివ్వద్దు అని చెప్పేసేసి ఇక ఇద్దరు తల్లి కొడుకులు మాట్లాడిన ప్రతి మాట కూడా శివరాం అయితే వినేస్తాడు. శివరాం వినేసేసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక పాపం రామ విషయంలో నేను చాలా పెద్ద తప్పు చేశాను, అసలు ప్రశాంతి ఇదంతా కారణమన్నమాట, ప్రశాంతే తప్పు చేశాడనమాట అని తెలుసుకొని ఇక పూర్తిగా రామాకి శౌర్యకి పెళ్లి చేయాలి, అన్నయ్య మనసు మార్చాలి. అన్నయ్య అసలు ఇప్పుడు మనసు మారుతాడా? నేను కూడా రామా ప్రేమకు హెల్ప్ చేస్తున్నాను అనుకుంటాడు. ఏం చేయాలి? నేను శౌర్యని పెళ్లి కొడుకులా కూర్చోపెట్టి రామ మెడలో మూడు ముళ్ళు కట్టించేటట్టు చెయ్యాలి అని చెప్పేసేసి రఘురామయ్య అయితే ప్లాన్ చేస్తాడు. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Welcome to our channel. ఈ సీరియల్లో ఏం జరగ.